రైతు ఇబ్బందులు చూసి ముఖ్యమంత్రి వారు డబుల్ ఇంజన్ సర్కారు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఒక రైతన్నకి ఇవ్వడం జరిగింది. అంతేకాదు, స్ప్రింగ్ డ్రిప్ సిస్టమ్ తొంభై పర్సెంట్ సబ్సిడీ, ఎస్సీ ఎస్టీలకు హండ్రెడ్ పర్సెంట్, మిగతా వాళ్ళకి తొంభై పర్సెంట్ సబ్సిడీతో డ్రిప్ ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో రైతుల కోసం కానీ మిగతా అన్ని వర్గాల కోసం కానీ ఎంతో కష్టపడుతున్నాడు. ఈ రాష్ట్రం మన ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు పరుస్తున్నాడు. ఈ స్త్రీశక్తి ఫ్రీ బస్సు కానీ, ఉచిత గ్యాస్ కానీ, తల్లికి వందనం కానీ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇప్పుడు మన యువ నాయకుడు నారా లోకేష్ భవిష్యత్ నాయకుడు మన విశాఖపట్నంలో కూడా గూగుల్ సంస్థ తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మన రాష్ట్రంలో మన బ- పిల్లల భవిష్యత్తు కూడా ఇప్పుడు ఆ గూగుల్ సంస్థకి ఎంతో మందికి కూడా ఆ, ఉద్యోగాలు కూడా వస్తాయని కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి మనము ఈ మళ్ళా కూడా నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సభామూలకంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా నమస్కారాలు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై బండా శ్రీనివాస్.